Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So గర్భవతులకి ఒక రకమైన సందేహాలు అయితే ఎప్పుడూ వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే మనం ప్రెగ్నెన్సీలో ఉన్నాం కాబట్టి ఏం తీసుకుంటే ఏమవుతుందో, ఏమి తింటే కడుపులో బిడ్డకి ఎలాంటి ప్రమాదాలు అవుతాయని ఒక భయం అయితే ఉంటుందన్నమాట. కాకపోతే మనకి ప్రెగ్నెన్సీకి ముందు చాలా అలవాట్లు అయితే ఉంటాయి. సో అవి ప్రెగ్నెన్సీ తర్వాత కూడా ఆ అలవాట్లు మనకి ఎప్పుడు కంటిన్యూస్గా చెయ్యాలనిపిస్తూ ఉంటుంది. సో ఎగ్జాంపుల్ ఏంటంటే టీ. సో మనం చాలామందికి చాయ్ అలవాటు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనం ప్రెగ్నెన్సీకి ముందు ఈ చాయ్ అలవాటు అనేది చాలా ఎక్కువగా తాగుతూ ఉంటాం అన్నమాట. సో మరి ప్రెగ్నెన్సీ టైంలో తాగొచ్చునా? చాలా ఎక్కువ మంది ఛాయ్లు కాఫీలు తాగొద్దు ప్రెగ్నెన్సీ టైంలో అని చెప్తూ ఉంటారు కదా. సో మరి మనం తాగొచ్చునా తాగకూడదా అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఎప్పుడు వచ్చే సందేహాలలో ఇంకొక సందేహం ఏంటంటే గర్భవతులు టీ అనేది తాగొచ్చునా? సో చా కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది ఏంటంటే, సో ప్రెగ్నెన్సీ టైంలో మరి కాఫీలు టీలు అసలు అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు కదా, మరి తాగితే ఏమవుతుంది, రోజులో ఒక్క వన్ కాఫీ తాగినా వన్ టీ తాగినా ఏమవుతుంది అని ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది. సో నిజానికి టీ అనేది అసలు ఎక్కువగా తీసుకోవద్దు గర్భవతులు, ఎందుకంటే టీలో కెఫిన్ అనే ఒక పదార్థం ఉంటుంది. సో ఆ కెఫిన్ వల్ల ఏంటంటే మన బేబీ యొక్క ఎదుగుదల పైన అవి ఎఫెక్ట్స్ పడతాయి అన్నమాట. సో బేబీ అనేది సరిగ్గా ఎదగదు. సో అందుకనే మనకి టీ కానీ కాఫీ కానీ అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారన్నమాట. సో మెయిన్గా సో టీ కంటే కూడా ఎక్కువగా కాఫీలోనే కెఫిన్ ఎక్కువగా ఉంటుంది. సో ఇక నిజానికైతే గర్భవతులు ఇంకా టీ కాఫీలు అయితే పూర్తిగా అవాయిడ్ చెయ్యాలి నిజానికి. సో ఎవరికైనా కూడా మరి ఇంకా మా వల్ల కావట్లేదక్క, మాకు ప్రెగ్నెన్సీకి ముందు చాలా అలవాటు ఉండేది, సో నేను రోజులో త్రీ ఫోర్ టైమ్స్ తాగేదాన్ని, బట్ ఇప్పుడు నాకు పూర్తిగా బంద్ చేయాలి అంటే నా వల్ల అవ్వటం లేదు అని అనుకున్న వాళ్ళైతే రోజులో ఒక తక్కువ మోతాదులో తీసుకుంటే పర్వాలేదు. సో అతిగా అయితే తీసుకోకండి, చిన్న కప్పులో కొంచెం వరకు మీకు ఒక ఏంటి తృప్తి, మనిషికి ఒక తృప్తి అనేది ఉంటుంది కదా, సో అట్లా అన్నమాట. సో మీరు అంత అలవాట్లలో ఉన్నారు కాబట్టి అది మానాలి అంటే ఎవరికి అల్ల వల్ల కాదు. అందుకనే మీరు ఏంటంటే ఆ రోజులో ఒక చిన్న చిన్న కప్ టీ తీసుకుంటే ఓకే అన్నమాట. సో ఇక నా విషయానికి వస్తే నేను కూడా మీలాగే చాలా చాయ్ పిచ్చిదాన్ని అన్నమాట. సో డైలీ నేను నా ప్రెగ్నెన్సీకి ముందు చాలా టీ తాగేదాన్ని. సో ఇప్పుడు కూడా తాగుతాను, కాకపోతే అప్పుడంతా కాదు, ఇప్పుడు కొంచెం ఓకే బెటర్. అంటే మార్నింగ్ ఈవినింగ్ అయితే తాగుతాను కానీ ఇంకా రోజులు మూడు నాలుగు సార్లు అయితే తాగను. బట్ ప్రెగ్నెన్సీకి ముందు చాలా ఎక్కువగా తాగేదాన్ని అన్నమాట. సో ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిపోయినాక సో హాస్పిటల్లో ఏమన్నారంటే ఆయిల్ ప్లస్ కాఫీలు మొత్తం అవాయిడ్ చేయండి, ఓన్లీ పాలు తాగండి అని చెప్పారన్నమాట. మళ్ళీ అందులో ఒక ప్రోటీన్ పౌడర్ ఇస్తారు మనకి. ఆ ప్రోటీన్ పౌడర్ వేసుకొని ఆ పాలల్లో తాగాలంటే నాకు అనిపించేది నాకైతే. మామూలుగా అప్పుడే నాకు ఫుల్ వామిటింగ్స్ ఉండేవి. కాకపోతే నాకు అసలు ఇంకా పాలంటేనే మామూలుగానే ఎలర్జీగా ఉండేది, అసలు అసహ్యంగా అనిపించేది అన్నమాట, తాగాలి అనిపించకపోవు. ఇంకా ప్రెగ్నెన్సీ ఇప్పటికీ కూడా అంతే, నాకు పాలంతగా నచ్చదు. బట్ చాయ్ అయితే ఓకే, ఎన్నిసార్లు అయినా తాగుతాను అన్నమాట. సో అందుకనే ఇంకా నేను ఇంకా వశపడట్లేదు అన్నమాట. ఇంకా నాకు ఎట్లా అవుతుందంటే ఒకసారి తాగితే బాగుండు, ఒకసారి తాగితే బాగుండు అనిపిస్తూ ఉండేది. ఇంకా మా ఆయన ఏమో వద్దొద్దు నువ్వు అస్సలు ఇంకా చాయ్ తాగొద్దు అని అనేవాడు. అయినా కూడా నేను వినిపించుకోలేదు, నాకేం కాదు, నా బేబీ హెల్తీగా వస్తుంది, నేను అస్సలు వల్ల అవ్వట్లే ఇంకా నేను అనేసి ఒక ఒక కప్పు రోజులో ఒక్కసారి ఖచ్చితంగా టీ అయితే తాగినాను. బట్ మా అద్వి అయితే ఓకే, హెల్తీగానే పుట్టాడు, వాడికి ఏం ప్రాబ్లం లేదు, మంచిగానే పుట్టాడు. సో అట్లా అంటూ ఉంటారన్నమాట, ఎందుకంటే కెఫిన్ అది మంచిది కాదు కాబట్టి. సో మీకు ఒకవేళ నేను చెప్పినట్టుగా మరీ విపరీతంగా అలవాటు ఉంటే కనుక రోజులో చిన్న సింగిల్ టీ కప్ తాగితే ఒక సరిపోతుంది. కాకపోతే మరీ అంత అలవాట్లు ఏం లేదక్క అని అనుకుంటే ఓకే, హ్యాపీగా పాలు తాగండి, పాలు చాలా మంచిది. అవి కూడా ఈ ప్యాకెట్ పాల్స్ కంటే మనకి బర్రె పాలు దొరుకుతూ ఉంటాయి, ఆవు పాలు, అవి మంచివే. కాకపోతే ఈ రోజులలో మనకి అంత మంచిగా బర్రె పాలు అయితే దొరకవు ఎక్కడ, ఎందుకంటే పల్లెటూళ్ళల్లో మేబీ దొరకవచ్చు కానీ సిటీలలో అయితే ఇంకా దొరకవు, కొంచెం కష్టం కాబట్టి ఓకే. సో మనకి ప్యాకెట్ పాలు అయినా ఓకే తాగండి, బట్ మనకి బర్రె పాలు అట్లా అయితే ఇంకా మంచిది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా బాగా టీ అలవాటు ఉన్న వాళ్ళు తాగొచ్చా లేదా అనేది. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.